ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ బలహీనతలను బయట వారితో ఎప్పుడూ చెప్పకండి. వాటిని వాళ్ళు మీకు అనుకూలంగా మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మీ బలహీనతలను ఎప్పుడూ కూడా వ్యక్తం కాకుండా ఉండడమే మీకు అన్ని విధాలా మంచిది. భార్యాభర్తలిద్దరూ కూడా ఈ రోజు చాలా ఓర్పుగా ఉండడం అవసరం. ఒకరిపై ఒకరు కోపపడడం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారికి సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే చాలా మంచి రోజే అవుతుంది. ఈ రోజు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. మీరు చాలా అదృష్టవంతులని మీకు ఈ రోజు అనిపిస్తుంది. మీరు ఈ వార్త విన్న వెంటనే షాక్ అవ్వడం మాత్రం ఖాయం. ఈ రోజు ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవడమే మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. కొత్త కొత్త విషయాలకు శ్రీకారం చుడతారు. కానీ అన్ని విషయాలలోనూ చాలా జాగ్రత్త వహించండి. ఈ రోజు మరీ ముఖ్యంగా ఇంట్లోనూ బయట కూడా వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. వివాదాలకు దూరంగా ఉంటే మీకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తి వల్ల కీలకమైన సమాచారాన్ని అందుకుంటారు. ఎక్కువగా అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండడం కోసం మీ నుదుటిన కుంకుమ ధరించండి. రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. రోజు పరిహారం వచ్చి బాదం ఆకు తీసుకుని ఓం శ్రీం క్లీం అని రాసి అరే నీటిలో వదలడం ద్వారా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 7. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎల్లో కలర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.